ప్రమాణ స్వీకారం చేసి నూట ఇరవై రోజులు దాటింది. అంటే నాలుగు నెలలు పూర్తయింది. వంద రోజుల్లో హామీలను అమలు చేస్తామని మాటిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నూట ఇరవై రోజులు దాటినా ప్రకటించిన హామీలను ఎక్కడా అమలు చేయడం లేదు. డిసెంబర్ తొమ్మిది తారీఖు రాగానే అమలు చేస్తామన్న హామీలను ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. రెండు లక్షల రుణమాఫీ.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
ఏమైంది నీ రెండు లక్షల రుణమాఫీ? పదిహేను వేల రైతు బంధు.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందల్లే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
పదివేల రూపాయల రైతు బంధుకే దిక్కులేదు. నాలుగు వేల పెన్షన్.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది.
వేసింది రెండు వేలే, అందులో ఒక నెల కట్టు. కళ్యాణ లక్ష్మి, తులం బంగారం.
ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
లక్ష రూపాయల చెక్కు కనిపిస్తలే, తులం బంగారం దొరుకుతలే. వరికి ఐదు వందల రూపాయల బోనస్.
వరి పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ ని ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా ఐదు వందల రూపాయల క్వింటాల్కి ప్రకటిస్తా ఉన్నారు.
బోనస్ దేవుడెరుగు, ముందు ఉన్న పంట కొంటే ఎక్కువ. కౌలు రైతులకు రైతు బంధు.
కౌలు రైతులను కూడా గుర్తించి ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు కౌలు రైతుల గుడి ఎనికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
భూమి ఉన్న రైతులకే రైతు బంధు ఇస్తలేడు, కౌలు రైతులకు ఇంకేమిస్తాడు? యువ వికాసం విద్యార్థులకు ఐదు లక్షల క్రెడిట్ కార్డు. ఇది నోటితో నవ్వేదైతే కాదు.
యువ వికాసం పేరు మీద మీకందరికీ విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇస్తే మీరు ఫీజులు కట్టుకోవచ్చు, మీరు కంప్యూటర్ కొనుక్కోవచ్చు, మీరు ఐప్యాడ్ కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు. మీరు ఉన్నత చదువులు చదవడానికి ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.
మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పుడు ఆ ముచ్చట అసలు సప్పుడు లేదనుకో.
ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి.
నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
నిరుద్యోగ భృతి ఊసేలేదు. విద్యార్థులకు ఉచితంగా ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా పరీక్షలు. టెట్టు ఫీజు ఎంత? ఒక్క పేపర్కు వెయ్యి, రెండు పేపర్లకు రెండు వేలు. ప్రతి విద్యార్థినికి ఉచితంగా స్కూటీ.
ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
ఇలా ఎన్నో హామీలను ఎన్నికల ముందు ప్రకటించి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా గత ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది అంటూ కోడిగుడ్డు మీద ఈగలు పీకుతూ ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడంలో బిజీగా ఉంది. గతంలో ఇచ్చిన హామీల నుంచి ప్రజలను డైవర్ట్ చేసి ఏవో మాయమాటలు చెప్పి మళ్లీ రానున్న ఎన్నికల్లో ప్రజల నుంచి ఓట్లు రాబట్టే ప్రయత్నం చేస్తుంది. మళ్లీ మనం వాళ్ళ మాటలు నమ్మి ఓట్లు వేస్తే ఇచ్చిన హామీలను పక్కన పెడతారు, మోసం చేస్తారు. హామీలు అమలు కావాలంటే లేదా అమలు చేయించాలంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా బుద్ధి చెప్పాల్సిందే.